హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలోని ఈ బిల్డింగ్ వచ్చేటప్పటికి ఎంట్రన్స్ తూర్పు అదేవిధంగా ఉత్తరం అనమాట అండి బిల్డింగ్. ఈ బిల్డింగ్ వచ్చేటప్పుడు కబోర్డ్ పిన్నులు ఎలా కట్టుకోవాలి, అదేవిధంగా కబోర్డ్ పిన్నులు ఎలా కట్టుకుంటే స్ట్రాంగ్గా ఉంటుంది అన్నది నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. కబోర్డ్లు ఎన్ని వస్తాయి అన్నది కూడా ఈ బిల్డింగ్ అన్నది నేను చెప్తాను అనమాట. మీరు చూసుకున్నట్లయితే కనుక ఇది హాల్ అనమాట అండి. హాలు, అదేవిధంగా కిచెన్ అనమాట. కిచెను, అదేవిధంగా మాస్టర్ బెడ్రూము, చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. మీరు చూసుకున్నట్లయితే ఈ బిల్డింగ్లో మొత్తం ముందుగా మనం కబోర్డ్లు ఎన్ని వస్తాయన్నది నేను చెప్తాను చూడండి. మాస్టర్ బెడ్రూమ్లో ఒకటి అన్నమాట అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్లో ఒకటి, చిల్డ్రన్స్ బెడ్రూమ్లో రెండు, అదేవిధంగా హాల్లో కబోర్డ్ అనమాట అండి. హాల్లో ఒకటి కబోర్డు, మూడు. అదేవిధంగా మీరు చూసుకున్నట్లయితే కిచెన్లో కబోర్డు ఒకటి, నాలుగు అనమాట. దేవుడి కబోర్డు ఒకటి, మొత్తం 5 కబోర్డులు అయితే రావడం అయితే జరిగిందనమాట. మీరు చూసుకున్నట్లయితే 5 కబోర్డులు అయితే మొత్తానికి రావడం అయితే జరిగిందనమాట అండి ఈ బిల్డింగ్లోని. ఈ బిల్డింగ్లో కబోర్డులు కట్టుకునే విధానం అయితే నేను చెప్తాను చూడండి. ఈ కబోర్డు ఉంది చూసారా, ఈ కబోర్డ్ వచ్చేటప్పటికి మనం ఎప్పుడైనా సరే బల్ల అన్నది కింద అంటించకూడదు అనమాట. చాలామంది ఏం చేస్తారంటే కనుక ఇటుకలన్నీ కింద నుంచి కట్టేసి దాని మీద ఈ దిమ్మలనే కడతారనమాట. ఆ విధంగా కట్టకంటే మనం మూస అన్నది తోముకుని ఈ విధంగా బల్ల అన్నది వేసుకోవాలన్నమాట అండి. అంటే మనం ఎప్పుడైనా సరే కబోర్డు కట్టుకునేటప్పుడు మనకు ఉత్తర ఈశాన్యం కాబట్టి అండి, ఇది ఉత్తర ఈశాన్యం అనమాట. ఉత్తర ఈశాన్యం గోడ అనమాట అండి. ఇది ఉత్తర ఫేసింగ్ గోడ, అదేవిధంగా ఉత్తర ఈశాన్యం గోడ. ఈ గోడ కబోర్డు పెట్టుకునేటప్పుడు ఎప్పుడైనా సరే మనం కింద నుంచి అన్నది కట్టకూడదు. ఎప్పుడైనా సరే గాల్లో బల్ల అన్నది పోసుకోవాలి. గాల్లో బల్ల అంటే ఏంటంటే కనుక మూస అన్నది తోముకుని బల్ల అన్నది పోసుకోవాలన్నమాట. ఈ విధంగా కట్టుకోవాలన్నమాట అండి. అదేవిధంగా నైరుతి వైపు అనుకోండి, నైరుతి ఇది నైరుతి వైపు అనుకో, కింద నుంచి మనం దిమ్మ కట్టుకున్నా పర్లేదు, ఎందుకంటే అక్కడ బరువు ఉండొచ్చు కాబట్టి కట్టుకోవచ్చు. అదే కనుక ఉత్తర ఈశాన్యములు గోడ కట్టుకునేటప్పుడు ఎప్పుడైనా సరే మనం కింద నుంచి అన్నది కట్టకూడదు అనమాట. ఇలా మోసాన తోముకుని గాల్లోనే బల్ల రావాలి. నాలుగు వైపులో కూడా ఎక్కడా కూడా దిమ్మలు అనేవి ఉండకూడదు అనమాట. ఉంటే కనుక నైరుతి మూల ఒకటే దిమ్మ కింద అన్నది కట్టుకుని కబోర్డ్ అన్నది కట్టుకోవచ్చు. ఒకవేళ మనం ఈ విధంగా కాకుండా ఈ కబోర్డ్ ఇక్కడ వచ్చింది అనుకోండి, అప్పుడు ఏం చేయాలి, మనం కింద నుంచి దిమ్మ అన్నది కట్టుకోవచ్చు. అదేవిధంగా ఎలా కట్టుకున్నా పర్లేదు ఇక్కడైతే. అదే కనుక మనం ఉత్తర గోడ కట్టుకున్నా తూర్పు గోడ కట్టుకున్నా ఎప్పుడైనా సరే కింద నుంచి దిమ్మ అన్నది కట్టకూడదండి. చాలామంది కింద నుంచి అయితే అంటించేస్తారు. ఆ విధంగా అంటిస్తే రేపు అన్న చాలా ఇబ్బందులు అనమాట.
ఆ విధంగా అయితే మనం కట్టకూడదు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే కబోర్డ్ విషయంలో చూసుకునేటప్పుడు అయితే కనుక చాలామంది ఇటుక అనేది కట్టరండి. చాలామంది ఏం చేస్తారంటే కనుక ఈ ఇటుక కట్టకంటే ఇదిగోండి తారు సెట్ కొంత చూసారా, ఈ తారు సెట్ అన్నది కడతారనమాట. చాలామంది చాలా దిక్కులు కబోర్డులు కట్టేటప్పుడు ఈ విధంగా తారు సెట్ అన్నది కడతారు. ఏమంటారంటే కనుక చూడడానికి అందంగా అంతదండి, దళసరిగా తక్కువగా అంతదండి అంటారు. ఆ విధంగా కాదండి, మనం ఎప్పుడైనా సరే మెయిన్ కబోర్డ్స్ అనమాట అండి. బెడ్రూమ్లో కబోర్డ్స్ అంటే ఏంటంటే మెయిన్ కబోర్డ్స్. ఎందుకంటే రేపు అన్న రోజు డోర్లు కట్టించుకున్నా ఏమి కట్టించుకున్నా కొద్దిగా స్ట్రాంగ్గా ఉండాలంటే కనుక మనం ఈ ఇటుక అన్నది కట్టుకోవాలి. అంటే మామూలుగా మనం గోడలు కట్టుకుని ఇటుక ఉంటుంది చూసారా, ఆ ఇటుక గోడు బెట్టను అన్నది కట్టుకోవాలన్నమాట. గోడు బెట్టను కట్టుకుని ఈ విధంగా మనం కట్టుకోవాలన్నమాట. కట్టుకుంటే రేపు అన్న రోజు డోర్లు కట్టించుకున్నా ఏం కట్టించుకున్నా స్ట్రాంగ్గా ఉండడం అయితే జరుగుతుంది అనమాట అండి. ఎప్పుడైనా సరే మనం డోర్లు కట్టిస్తే ఈ దిమ్మలనే మనకు ఆనం అనమాట. మీరు సన్నంగా కట్టినా లావుగా కట్టినా సరే ఈ దిమ్మలనే బయటకు ఆనవండి. ఎప్పుడైనా డోర్లు వచ్చేస్తాయి కాబట్టి దీనికి ఈ దిమ్మలనే బయటకు ఆనం. అలాంటప్పుడు మనం ఏం చేయాలి, స్ట్రాంగ్గా ఉండాలంటే కనుక ఎర్ర ఇటుకతో మనం కట్టుబడి కట్టుకోవాలి. ఎర్ర ఇటుకతో కంపల్సరీ కూడా ఈ విధంగా మనం ముక్కలు అనేవి వస్తాయన్నమాట అండి. అంటే ఇది గుల్ల కబోర్డ్ అనమాట. గుల్ల కబోర్డ్ అంటే ఏంటంటే కనుక మనం సెంటర్ గోడ కూడా 9 అంగుళాల గోడ కట్టడం అయితే జరిగింది. ఈ 9 అంగుళాల గోడ కట్టినప్పుడే మనం ఏం చేసామంటే కనుక లోపల కబోర్డ్ అన్నది ప్లేస్ అన్నది వదిలేసి అవతలైపు గోడు పెట్టిన గోడ అన్నది కట్టడం అయితే జరిగిందనమాట. ఈ విధంగా మనం గోడు పెట్టిన గోడ అన్నది కట్టి ప్లాస్టింగ్ చేయడం అయితే జరిగింది. అప్పుడు ఏమైందంటే మనకి కబోర్డ్ అన్నది పెద్దది రావడం అయితే జరిగింది. అదేవిధంగా మనం గుల్ల కబోర్డ్ అని అంటారనమాట. అంటే గోడ బయట నుంచి రాదు. మీరు చూసుకున్నట్లయితే కనుక గోడ బయట నుంచి కబోర్డ్ రాదండి, గోడ లోపల నుంచి కబోర్డ్ రావడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా మనం కబోర్డ్ సైజ్ వచ్చేటప్పటికి మీరు చూసుకున్నట్లయితే కనుక అడుగు అయితే పెట్టుకోవాలండి, అడుగు పెట్టుకోవాలి. అదేవిధంగా మనకి గుమ్మంలోకి రాకూడదు. ఎప్పుడైనా సరే గుమ్మంలోకి కబోర్డ్ రాకుండా మనం చూసుకోవాలన్నమాట. ఈ విధంగా మనం చూసుకుంటే కనుక రేపు అన్న రోజుని ఈ గుమ్మం నుంచి డైరెక్ట్ మనం చూసుకున్నాం అనుకోండి, గుమ్మంలో కబోర్డ్ అన్నది రాకూడదు. ఎప్పుడైనా సరే ఈ గుమ్మం అవతలకే ఒక అంగుళం లోపలికే కబోర్డ్ అన్నది ఉండాలి. ఆ విధంగా మనం కన్స్ట్రక్షన్ అనేది చేసుకోవాలన్నమాట. వాస్తురీత్యా కరెక్ట్గా మనం తూర్పు ఉత్తర గోడ కట్టుకునేటప్పుడు కింద బల్ల వేసుకుని గాల్లో బల్ల వేసుకోవాలి. బల్ల మొత్తం అది పీకేసిన తర్వాత నేను చూపిస్తాను అనమాట అండి. ఇదంతా కూడా మేము ఇసుకేసి అయితే తోమడం అయితే జరిగింది. మీరు చూసుకున్నట్లయితే ఇంకోటి ఇసుక అంటే రేపు అన్న రోజు ఇది పీకేస్తే ఈ బల్ల పైన ఉండిపోతుంది, కింద అంతా కూడా మోస కింద అంతది అనమాట. మొత్తం దాని మీద తర్వాత కూడా వీడియో చేసి మీకు అర్థమయ్యే విధంగా చూపిస్తాను. ఈ విధంగా మనం మాస్టర్ బెడ్రూమ్లో కబోర్డులు కట్టుకునేటప్పుడు పిన్నులు వచ్చేటప్పుడు మనం ఎప్పుడైనా సరే ఎర్రటితో ఈ విధంగా దళసరిగా కట్టుకోవాలి. అదేవిధంగా లోతు వచ్చేటప్పుడు అడుగు పెట్టుకోవాలన్నమాట. అడుగు పెట్టుకుంటే మనకి ఉన్న ప్లేస్ని బట్టి, ఇక్కడ ప్లేస్ చిన్నది కాబట్టి మనం అడుగు పెట్టడం అయితే జరిగింది. అదేవిధంగా పెద్ద పెద్ద ప్లేస్లు ఉన్నాయనుకోండి, అప్పుడు మీరు ఎంత పెట్టుకున్నా పర్లేదు. అంటే మనకి ఇక్కడ కట్ట పెద్దది రాలేదు. మీరు చూసుకున్నట్లయితే గుమ్మం పక్కన కట్ట పెద్దది రాలేదు. అదేవిధంగా మనం 9 4 అంగుళాలు కట్టేసి గుమ్మం పెట్టడం అయితే జరిగింది. అంటే ప్లేస్ తక్కువ ఉంది కాబట్టి మనకి ఇక్కడ అడుగు వచ్చింది. అదే కనుక మీకు ఇక్కడ గుమ్మం కట్ట 9 అంగుళాలు కట్టేసుకుని గుమ్మం అవతల జరిగింది అనుకోండి, అప్పుడు ఏం చేసుకోవచ్చు, మనం కబోర్డ్ని కూడా పెంచుకోవచ్చు అనమాట. పెంచుకునే ఆస్కారం అయితే ఉంటుంది. అందుకని మనం కబోర్డు పిన్నులు ఎప్పుడైనా సరే కబోర్డు పిన్నులు వాస్తు ప్రకారం కట్టాలంటే ఇలా గుమ్మంలో చూసుకునేటప్పటికి మనం కరెక్ట్గా దీని పార్క్ అయితే మన కబోర్డ్ అయితే ఉండాలన్నమాట. ఆ కబోర్డు దీని పార్క్ అయితే ఉండాలి. ఒక అంగుళం లోపలికి ఉండాలి తప్పించి ఎప్పుడు కూడా బయటికి రాకూడదు. ఈ విధంగా మనం కబోర్డ్ పిన్స్ అన్నా కట్టుకోవాలి.
కబోర్డ్ స్పిన్స్ కట్టుకునేటప్పటికి సైజ్ వచ్చేటప్పటికి మనం ఇదేమో 7.5 ఇలా వెడల్పు వచ్చేవాడికి 7.5 పెట్టాం, హైట్ వచ్చేటప్పటికి 6.5 అయితే పెట్టడం అయితే జరిగింది. ఈ కబోర్డ్ కూడా మొత్తం తయారైపోయిన తర్వాత దీని మీద కూడా మీకు మంచి వీడియో అయితే నేను చేసి పెడతాను. ఇది మాస్టర్ బెడ్రూమ్లో ఎలా కట్టుకోవాలో సేమ్ నేను చెప్పిన విధంగానే చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కట్టుకోవాలన్నమాట. ఇంకొన్ని చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కట్టేటప్పుడు మనం కరెక్ట్గా దీని పాలు కన్నా చూసి ఈ విధంగా కట్టలేయడం అయితే జరుగుతుంది అన్నమాట. ఈ కట్టలు వేసినప్పుడు కూడా కంపల్సరీ మనం మీరు చూసుకున్నట్లయితే ఇది కూడా మనకి అడుగు కబోర్డ్. మీకు ఒకసారి నేను కొలిచి చూపిస్తాను చూడండి. మీకు కరెక్ట్గా నేను మీకు ప్రూఫ్తో సహా నేను అర్థమయ్యే విధంగా మీకు కొలిసి నేను చూపించడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఈ కబోర్డు అడుగు కట్టుకోవాలి, అదేవిధంగా ఎలా కట్టుకోవాలన్నది కూడా నేను ఒకసారి మీకు చూపిస్తాను అనమాట. మేస్త్రి ఒకసారి ఇది కొలండి, ఆ గోడ నుంచి ఇది ఎంత వచ్చిందో ఒకసారి కొలండి. ఇదిగోండి మీరు చూసుకున్నట్లయితే కనుక కరెక్ట్గా మనం అడుగు రావడం అయితే జరిగింది. 12 అంగుళాలు అనమాట. 12 అంగుళాలు అంటే అడుగు అనమాట. ఈ విధంగా మనం కబోర్డు ఎప్పుడైనా సరే మనం ఈ కట్టలోంచి మనకి మీ కట్ట చూసారా గుమ్మం పారు కట్ట అనమాట. ఈ కట్టలోంచి ఎప్పుడు కూడా మనం బయట రాకూడదు, కట్ట పారుకు అన్నదే కబోర్డ్ అన్నది కట్టుకోవాలన్నమాట. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కబోర్డ్ అనమాట అండి. కబోర్డ్ కట్టుకునేటప్పుడు ఎప్పుడైనా సరే ఇక్కడ కూడా మనం ఉత్తర గోడ కాబట్టి, ఉత్తర ఈశాన్యముల గోడ కాబట్టి మనకి ఇది కూడా గాల్లో మోసనత్వం పైన బల్ల వేయడం అయితే జరిగింది అనమాట. వాస్తు ప్రకారం అయితే కబోర్డ్స్ అనేవి ఈ విధంగా కట్టుకోవాలి. చాలామంది కబోర్డులు ఏ విధంగా కడుతున్నారంటే కనుక మీరు చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ నుంచి కింద నుంచి కూడా ఇటుక కట్టుబడి కట్టేస్తారండి. ఇటుక కట్టుబడి కట్టేసి ఇది ప్లాస్టింగ్ అన్న చేసి దానిపైన దిమ్మలన్న కట్టేస్తారు. ఎందుకంటే పని కలిసి రావాలనేసి ఆ విధంగా అయితే చాలామంది అయితే చేస్తున్నారండి. కబోర్డులు కట్టుకునేటప్పుడు ఎప్పుడైనా సరే ఈ విధంగా అయితే కట్టకూడదండి. ఒకవేళ మీరు ఒకవేళ అలా కట్టుకోవాలంటే కనుక నైరుతిమూల కబోర్డు వచ్చినప్పుడు మీరు కింద నుంచి దిమ్మన్నది కట్టేసుకోవచ్చు, పర్లేదు. అదే కానీ ఉత్తర ఈశాన్యమూల గోడ అనమాట అండి. ఇది ఉత్తరం కాబట్టి, ఉత్తర ఈశాన్యమూల గోడ కాబట్టి ఈ గోడకి ఎప్పుడైనా సరే మనం వాస్తు ప్రకారం కింద నుంచి కట్టకూడదు. బెడ్రూమ్లో కబోర్డులు కట్టుకునే పద్ధతి అయితే ఇదండి. ఇప్పుడు మనం వచ్చేటప్పుడు హాల్లో చూసుకుందాం. హాల్లో వచ్చేటప్పటికి మనకి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం తార్ సిటిక అన్నది కట్టుకోవాలి. ఎందుకంటే మనకి ఇక్కడ డోర్లు కట్టించినా కట్టించుకోకపోయినా అందంగా ఉండాలి కాబట్టి తార్ సిటికతో కట్టుకుంటే కనుక సన్నంగా నీట్గా హాల్లో కబోర్డులు అయితే రావడం అయితే ఉంటుందండి. హాల్లో కబోర్డు కట్టుకునేటప్పుడు ఎప్పుడైనా సరే అంగుళం తార్ సిటికలు తెప్పించుకుని ఈ విధంగా హాల్లో కబోర్డులు అయితే పట్టుకోండి. ఈ బల్ల వేసేటప్పుడు కూడా కింద మనకి ఇటుక దళసరి ఎంత వస్తుంది, ఈ ఇటుక దళసరి ఎంత తయారవుతే వస్తుందో అంగుళన్నర వస్తుంది. అదే అంగుళన్నర బల్ల కూడా కింద అయితే మోసుకోవాలన్నమాట. ఈ విధంగా మనం పోసుకోవాలి. ఇది లోతు వచ్చేటప్పుడు మనం కంపల్సరీ 10 అంగుళాల కన్నా ఎక్కువ పెట్టుకోకూడదు అనమాట. 10 అంగుళాల కన్నా ఎక్కువ పెట్టుకోకూడదు. అదే విధంగా మీరు చూసుకున్నట్టే దేవుడి కబోర్డు కూడా 10 అంగుళాలకు మించి మనం పెట్టుకోకూడదు. ఈ రెండు కూడా ఎప్పుడు కూడా మనం తారు సిటికలతో కట్టుకోవాలన్నమాట. ఇది హాల్లో కబోర్డులు కట్టుకునే విధానం. నెక్స్ట్ మనం చూసుకునేటప్పుడు కిచెన్ అనమాట అండి. కిచెన్లో కబోర్డ్ సేమ్ మనం ఎప్పుడైనా సరే మనం కింద చెప్పిన ప్రాసెస్లోనే కింద నుంచి మాత్రం కట్టకూడదండి. ఎక్కడ కట్టినా సరే మేము కింద నుంచి అయితే కట్టాం. ఇక్కడ కూడా మోస్తామే బల్ల అన్నది వేయడం మొదలు పెట్టాం అనమాట. ఎందుకంటే చూడడానికి అందంగా ఉంటుంది, అదేవిధంగా వాస్తు ప్రకారం కూడా కబోర్డులు కట్టే విధానం అనమాట. ఇది మనం చూసుకున్నట్లయితే కింద నుంచి కట్టేయచ్చు. ఇప్పుడు ఇది ఉత్తరం కాదండి, వంటగది నైరుతి కాబట్టి మనం కింద నుంచి కట్టేయచ్చు. కానీ కబోర్డులు అన్నీ కూడా మీ కబోర్డులు ఎక్కడ చూసినా సరే అన్ని కబోర్డులు కూడా ఒకే విధంగా ఉంటేనే బిల్డింగ్కి అందమండి. ఒకటేమో కింద నుంచి కట్టి, ఒకటేమో గాల్లో కట్టి, ఆ విధంగా కాదు. బిల్డింగ్లు ఎక్కడ కట్టుకున్నా సరే కింద నుంచి కట్టినా పైనుంచి కట్టినా కబోర్డులు అన్నీ కూడా ఒకే విధంగా కట్టండి. ఒకే విధంగా కడితే మనకి అందంగా ఉంటుంది, బిల్డింగ్లో చూడడానికి కూడా బాగుంటుంది అనమాట. కబోర్డులు కట్టుకునే పద్ధతి అయితే ఇదండి. అదేవిధంగా నెక్స్ట్ మనం చూసుకునేటప్పటికైతే డైరెక్ట్ గోడ ఎంత ఉందో అంతా కూడా కబోర్డు పెట్టండి. నైరుతిలో గోడ కిచెన్లోని ఎంత ఉందో కూడా అంతా కూడా కబోర్డుకి పెట్టేసుకుంటే కనుక మనకు సరిపోతుంది అనమాట. ఈ విధంగా అయితే కబోర్డులు కట్టుకోవాలి. ఇక్కడ కూడా మనం పెద్ద ఇల్లుతో అయితే కట్టడం అయితే పెట్టామండి. ఎందుకంటే రేపు పొద్దున్న డోర్లు కట్టించుకున్నా ఏం కట్టించుకున్నా స్ట్రాంగ్గా ఉంటుంది అనేసి మనం పెద్ద ఇటుకలతోటే కట్టడం అయితే మొదలు పెట్టాం. ఎప్పుడైనా సరే కబోర్డులు అయినా ఎప్పటికైనా సరే వంటగదిలోని, మాస్టర్ బెడ్రూమ్లోని, చిల్డ్రన్స్ బెడ్రూమ్లోని అడుగులు పెట్టుకోండి. హాల్లోకి వచ్చేటప్పటికి లోతు వచ్చేటప్పటికి 10 అంగుళాలు, హై లోతు వచ్చేటప్పటికి అడుగులు అనమాట. ఈ విధంగా మనం కబోర్డులు కట్టుకుంటే సరిపోతుంది అనమాట అండి. ఈ విధంగా బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో కబోర్డులు వచ్చేటప్పటికి చిన్న బెడ్రూమ్, చిన్న బిల్డింగ్ అయినా పెద్ద బిల్డింగ్ అయినా సరే ఈ విధంగా కబోర్డులు కట్టుకోండి. పెద్ద బిల్డింగ్ అయితే కనుక మీకున్న ప్లేస్ని బట్టి లోతులు అనేవి పెరుగుతుంటాయి, అంతకుమించి ఇంకేం కాదు. లోతులు అనేవి పెరుగుతుంటాయి, ప్లేస్ని బట్టి కబోర్డులు అనేవి పెద్ద చిన్నవి అవుతుంటాయి అనమాట. ఆ విధంగా మనం కట్టుకుంటే సరిపోతుంది అనమాట. కబోర్డులు కట్టుకునే పద్ధతి అయితే ఇదనమాట. మనం చిన్న బెడ్రూమ్, చిన్న బిల్డింగ్ అనమాట అండి. ఇది సెంటున్న పావు సెంటున్నర స్థలంలో కట్టే బిల్డింగ్ అనమాట. ఈ విధంగా అయితే రావడం అయితే మాకు వచ్చిందండి. మొత్తం ఈ బిల్డింగ్కి రూమ్ కొలతలు ఎన్ని, అదేవిధంగా గుమ్మాలు ఎన్ని వస్తాయి, కబోర్డులు ఎన్ని వస్తాయి, అన్నీ కూడా మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత ఈ బిల్డింగ్ మీద ఒక వీడియో చేస్తానండి. ఆ వీడియో కావాలనుకున్న వాళ్ళు వెంటనే మన ఛానల్లోకి ఈ వీడియో కింద ఒక కామెంట్ పెట్టండి. కామెంట్ పెడితే కంపల్సరీ కూడా ఒక మంచి వీడియో చేస్తాను. అదేవిధంగా ఈ మొత్తం మీకు బిల్డింగ్ శాలరీలు పెట్టుకునేటప్పుడు ఎంత హైట్లో పెట్టుకోవాలి, ఎన్ని పెట్టుకోవాలి, ఎన్ని కిటికీలు రావాలన్నది కూడా మొత్తం అర్థమయ్యే విధంగా ఒక వీడియో అయితే నేను చేయడం అయితే చేస్తానండి కంపల్సరీ. ఈ వీడియో ఎలా ఉందన్నది ఒక కామెంట్ అయినా పెట్టండి. చాలామంది వీడియో చూస్తున్నారని కామెంట్లు అనేవి పెడతలేదు. మీరు కామెంట్లు పెట్టి మీకు అసలు ఎటువంటి వీడియోస్ కావాలన్నది నాకు చెప్పారనుకోండి, కంపల్సరీ దాని మీద నేను ఒక మంచి వీడియో అన్నది చేస్తాను. మీ ముందుకైతే నేను తీసుకురావడానికి అయితే బాగుంటుంది. ఈ వీడియో ఎక్కడితో అయిపోయింది ఫ్రెండ్స్.